నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక ఊళ్ళో ఎంతో డబ్బు గడించినటువంటి ఐశ్వర్యవంతుడైనటువంటి వ్యాపారస్తుడు ఉండేవాడు. ఒకసారి ఆ వ్యాపారస్తుడు సముద్ర ప్రయాణానికి వెళ్ళాడు. సముద్ర ప్రయాణం అంటే ఏంటి? ఎన్నో రోజుల తరబడి పడవ ప్రయాణం. ఏం తోచదు, పడవలోనే ఉండాలి, అటు ఇటు వెళ్ళడానికి ఉండదు. అలా వెళ్ళిపోతూ ఉంటాయి రోజులు. ఏమీ తోచగా ఈయనగారు, ఈ వ్యాపారస్తుడు, ఆ పడవ నడిపేవాడి దగ్గరికి వెళ్ళారు. కాసేపు పిచ్చాపాటి మాట్లాడాడు ఆ పడవ నడిపేవాడితో. తర్వాత అడిగాడు, బాబు, మీ నాన్నగారు మీ తాతగారు ఏం చేసేవారు, ఎలా చనిపోయారు వారు అని. అప్పుడు ఆ పడవ నడిపేవాడు చెప్పాడు, మా నాన్న మా తాత కూడా పడవ నడిపేవారు. రోజులు తడబ తరబడి సముద్ర ప్రయాణం కాబట్టి కొన్ని సందర్భాల్లో సముద్ర తుఫాన్లు వచ్చి పడవ తిరగబడి ముక్కలై వాడు ఆ తుఫాన్లో చనిపోయారు అని ఆ పడవ నడిపేవాడు చెప్తాడు. అయ్యో, మీ ఇంట్లో రెండు విషాదాలు జరిగాయి మీ జీవితంలో, మీ నాన్న మీ తాత కూడా లేరే. అయినా వాళ్ళిద్దరూ పడవ నడిపేవాళ్ళు కదా, సముద్రంలో ఆ తుఫాన్లో ఆ దెబ్బకి చనిపోయారు కదా, మళ్ళీ వాళ్ళలాగే మీరు కూడా పడవ నడుపుతున్నారే, మీకు భయం లేదా? ఎప్పుడు ఏ తుఫాన్ వస్తుందో, చావు ఎలా మీద పడుతుందో అని మీకేం భయం వేయట్లేదా అని అడిగాడు వ్యాపారస్తుడు. అప్పుడు నవ్వుతూ ఆ పడవ నడిపేవాడు, బాబు, మీ నాన్న మీ తాత మీ ముత్తాత ఎలా చనిపోయారు? ఏమైనా ప్రమాదంలో చనిపోయారా అంటే వెంటనే, అభిప్రాయం అలాంటి కర్మ వాళ్ళకెందుకు, ప్రపంచంలో చాలామందిలాగే వాళ్ళు కూడా చివరి క్షణాల్లో ఇంట్లో విశ్రాంతి తీసుకుని వాళ్ళు పడుకున్న మంచం మీదనే చనిపోయారు. మా ముత్తాత, మా తాత, మా నాన్న ప్రశాంతంగా ఏ ఇబ్బంది లేకుండా ఎక్కడికో వెళ్ళి ప్రమాదవశాత్తు చనిపోవడం కాకుండా ఇంట్లో మంచం మీదనే చనిపోయారు. అంటే ఓహో అలాగా, మీ ముత్తాత మీ ఇంట్లో మంచం మీదనే చనిపోయారు అవునా అన్నాడు. అవును. మీ తాత మీ ఇంట్లో మంచం మీదనే చనిపోయాడు అవునా? అవును. మీ నాన్న కూడా మీ ఇంట్లో మంచం మీదనే చనిపోయాడు అవునా అంటే అవును. అయితే ఏంటి అన్నట్టు చూశాడు ఆ వ్యాపారస్తుడు. మరి మీ ముత్తాత, మీ తాత, మీ నాన్న ఇంట్లో మంచం మీద చనిపోయారంటే మరి అదే మంచం మీద పడుకోవడానికి నీకు భయం వేయట్లేదా? నువ్వు కూడా ఆ మంచం మీద చనిపోతావేమో కదా, భయం వేయట్లేదా అంటే ఇదే ప్రశ్న రా బాబు అని మొహం పెట్టి చూస్తుంటే అప్పుడు చెప్తాడు ఆ నావికుడు, ఎక్కడైనా ఎలాగైనా ప్రశాంతంగా అయినా ప్రమాదవశాత్తు అయినా మనిషికి చావు తప్పదు. ఆ తప్పనప్పుడు దేనికో భయపడుతూ బిక్కు బిక్కుమంటూ గడపడం ఎందుకు? ఇలా సాహసం చేస్తూ ప్రమాదవశాత్తు అయినా ఇంట్లోనే అయినా సరే ప్రశాంతంగా చనిపోవడంలో తప్పేం లేదు, అది మన చేతుల్లో లేదు. కానీ చావుకి భయపడుతూ జీవించడం ఉందే, అది చాలా దుర్భరమైంది, భరించలేం. ఎందుకంటే చావు ఒక క్షణం ఏం చేయాలో దానిపైన చేసుకెళ్ళిపోతుంది. కానీ భయం అనుక్షణం మనల్ని చంపుకు తింటూనే ఉంటుంది. అవసరమా భయపడుతూ బతకడం అని సమాధానం చెప్తాడు ఆ నావికుడు ఎంతో గుండె నిబ్బరంతో.